Welcome to Waves Media. Palnadu జిల్లా వినుకొండ కూటమి ప్రభుత్వంసుపరిపాలనకు తొలి అడుగుపడి నేటికి సంవత్సర కాలం సందర్భంగా వినుకొండ పట్టణ ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు కేక్ కట్ చేసి అనంతరం కాలువ కట్ట దగ్గర ఎన్టీ రామారావు విగ్రహానికి మరియు పరిటాల రవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మరియు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు.
ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి ఎన్డీఏ ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రధాని మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి
గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఆధ్వర్యంలో.
వెరీ గుడ్, శభాష్. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. అలాగే రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు. వర్ధిల్లాలి.